జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య వచ్చింది. పుష్యమాసంలో వచ్చే మౌని అమావాస్య తిథి అత్యంత పవిత్రమైనది. జనవరి ఇరవై తొమ్మిదిన బుధవారం నాడు అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య, పుష్య అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ అమావాస్య రోజున ఎన్నో ఉపయోగాలు ఏర్పడుతున్నాయి. అమావాస్య మరణించట నుంచి శుభాలు ఇచ్చే మేఘమాసం మొదలవుతుంది. మాఘమాసం మాఘమాసం అనేటువంటి మళ్ళీ శుభ కార్యక్రమాలు మొదలయ్యే సమయం కాబట్టి ఈ మాసం చివరి రోజున మీ ఇంట్లో పూజ చేయడం ద్వారా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ అమావాస్య రోజున మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ దీపం లక్ష్మీదేవి పటం ముందు ఉండాలి. మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొన్ని తులసి ఆకుల గురించి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి ఆకులు మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆశీస్సుల వల్ల మీ బీరువాలో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని చదివితే చాలా చాలా మంచిది. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి దారి తీస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ అమావాస్య రోజున తలస్నానం చేయడం మంచిది. అలాగే చాలామంది ఏ పని చేసినా ఆ పనిలో ఏదో ఒక అడ్డు ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు అమావాస్య రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని రాళ్ల ఉప్పు, తులసి ఆకులు, పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దీనివల్ల మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. ముందుగా అందరూ వీడియో చూసే ముందు మా వీడియోకి లైక్ చేసి మాకి సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా అమావాస్య రోజున మన ఇంటి గుమ్మానికి కొన్ని శక్తివంతమైన వస్తువులను కట్టడం వల్ల మీ ఇంటికి ఎంతో శుభం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే వస్తువులతో ఏదో ఒక వస్తువును ఈ అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకొని గుమ్మానికి కట్టండి. అలాగే చాలామంది తమ ఇంటి ముందు నిమ్మకాయలను కొడుతుంటారు. ఇలా చేస్తే మీ ఇంటికి నరదృష్టి తగలకుండా అలాగే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మన ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయలు బాగా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీకు కాలం కలిసి వస్తుంది. త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటారు. గుమ్మడికాయ అంటేనే మహాలక్ష్మి స్వరూపం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబ క్షేమంగా ఉన్నట్లే. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటే చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అమావాస్య రోజున మీ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయని కట్టుకోండి. ఈ అమావాస్య రోజున ఒక కొత్త గుమ్మడికాయని ఇంటికి తెచ్చి తీసుకువచ్చి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు కడితే చాలా అంటే చాలా మంచిది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు కుడి వైపున ఒక రాగి చెంబులో నీళ్ళు పో నీళ్లు పోసి అందులో ఒక పువ్వును వేసి ఉంచండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. ఈ మౌని అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న బీరువాలో కొన్ని వస్తువులు ఉంచితే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంటికి విపరీతమైన డబ్బు వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. రావి ఆకులో విష్ణు దేవుడు నివసిస్తాడు. కాబట్టి అమావాస్య రోజున రావి ఆకును మీ ఇంటికి తీసుకొని వచ్చి దాన్ని శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. ముక్కోటి దేవత ఆశీర్వాదం పొందవచ్చు. అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని మీ ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోవాలి. చాలా మంది ఇళ్లల్లో తరచూ అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఈ సమస్య ఈ అమావాస్య రోజున రావి ఆకును నీటిలో వేసి ఆ నీటిని మీ ఇల్లంతా చల్లండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లో సమస్యలు లేకుండా ఉంటాయి. అమావాస్య రోజున మీ ఇల్లు మురికిగా ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత నివసిస్తుంది. మౌని అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ప్రధానమంత్రి ద్వారానే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారట. ఇంటి ముందు మురుకుగా లేకుండా ఉంటే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడుచుకొని అష్టదళ ముగ్గు వేసి ఉంచుకోండి. అమావాస్య రోజున తులసి మొక్క ముందు ఒక దీపం వెలిగించి తులసి చెట్టుకు నమస్కారం చేస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి కృప ఉంటుంది. అలాగే ఉదయం లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలు చూసినంత పుణ్యం పొందవచ్చు.
ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దృష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. మీ చేతిలో కొంచెం కల్లు ఉప్పు, రెండు మిరపకాయలు తీసుకొని మీ చుట్టూ మూడు సార్లు తిప్పుకొని మీ చేతిలో ఉన్న వాటిని ఇరుగు పొరుగు చోట పడేయకుండా లేదా ఏదైనా చెట్లు ముందు మొదట్లో వేయండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి మీకు అదృష్టం పడుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున మీ ఇంటికి కల్లు ఉప్పును తెచ్చుకోండి. ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం. ఒక గిన్నె నిండు కల్లు ఉప్పును పోసి దానిపై ఒక నిమ్మకాయను పెట్టి ఈ గిన్నెను మీ విలువ కిందట పెట్టండి. అమావాస్య పూర్తయిన తర్వాత అంటే గురువారం రోజున ఈ ఉప్పును తీసి బయట పడేయండి. కాబట్టి పడేయడం వల్ల కాబట్టి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరుస్తుంది. ఈ మౌని అమావాస్య బుధవారం వచ్చింది కాబట్టి బుధవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి సూర్యునికి నమస్కారం చేస్తే అర్చయం సమర్పించండి. సూర్య భగవానుడికి పూజ చేసేటప్పుడు ఓం ఆదిత్యాయ నమః అని జపించాలి. అమావాస్య రోజున సూర్యుడిని ఇలా పూజిస్తే మీ జీవితంలో ఉన్న అడ్డు ఆటంకాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ ఇంటి నిండా డబ్బు వస్తుంది. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. అమావాస్య రోజున ఈ పనులు చేస్తే పితృదోషాలు కలిగి మీకు జాతకంలో దోషాలు ఏర్పడతాయి. అమావాస్య రోజుల్లో చేసే పనులు తగిన జాగ్రత్తలు తీసుకుంటే దరిద్ర దేవతని ఇంటి నుంచి తరిమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించగలుగుతారు. ముఖ్యంగా అమావాస్యలు చేయాల్సినటువంటి చేయకూడని పనుల గురించి శాస్త్రం చెబుతుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజు కొత్త దుస్తులు ధరించకూడదు. మధ్యాహ్నం సమయంలో నిద్రపోరాదు. అమావాస్య రోజు రాత్రి భోజనం అస్సలు చేయకూడదు. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలు పళ్ళు పలహారాలు తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజు ముఖ్యంగా తల్లిదండ్రులు లేనివారు పెద్దలు పేర్లు చెప్పి నీళ్లు వదిలి ఇంట్లో శుభ ఫలితాలు ఉంటాయి. పితృదో పితృదేవతలకు ప్రీతికరంగా నువ్వులు, గుమ్మడికాయ దానంగా ఇవ్వచ్చు. అమావాస్య రోజు తలకు నూనె అస్సలు రాయకూడదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం, పితృదేవతలను తలుచుకుని నమస్కరిస్తే ఆ ఇంట్లో అంతా క్షేమం జరుగుతుంది. శాస్త్ర ప్రకారం ఈ రోజు కొత్త పనులు, శుభకార్యాలు చేయకూడదు. కొనసాగుతాయి పనులు.
నిలిచిపోయాల్సిన అవసరం లేనిది. చిన్న పిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. ఈ రోజున అన్నదానం, వస్త్రదానం విశేష విశేషం. లక్ష్మీదేవి పూజకు అత్యంత అనుకూలం. అమావాస్య నాడు మాంసాహారాన్ని కొని తినకూడదు. అశుభం. అమావాస్య సమయంలో ఎలాంటి మాంసాహారాన్ని రుచి చూసినా మీ జీవితంపై ప్రతికూలత ప్రభావం పెరుగుతుంది. ముఖ్యంగా అమావాస్య సమయంలో మీరు గోధుమలు కొనుగోలు చేయకూడదు. చెడు ప్రభావం చూపుతుంది అంటారు. ఈ రోజున నూనెను దానం చేయడం మంచిది. ఇది శనితో శనితో ప్రభావించబడుతుంది. మీ జీవితంలో దోషాలన్నీ వదిలిపోతాయి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మాకు సపోర్ట్ చేయడం కూడా. మీకు ఈ కథ నచ్చినట్లయితే షేర్ చేసి.